అసలు భారత రాజ్యాంగం రాసే అవకాశమే అంబేద్కర్కి ఇయ్యలే.
ఆ!
రాజ్యాంగ పరిషత్తులోకి వెళ్తే రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో పాల్గొని రాజ్యాంగ పరిషత్తులో కూర్చున్న వ్యక్తికే రాజ్యాంగం రాసే హక్కు ఉంటుంది.
హ్మ్.
అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో పోటీ చేస్తే మీరు చెప్పిన ఈ నాయకులంతా భారత స్వాతంత్రోద్యమంలో మనం చిన్నప్పుడు చదువుకున్న ఆ నాయకులంతా అంబేద్కర్ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీలోకి పోకుండా అసలు ఆ ఎన్నికలోనే ఆయన్ని ఓడగొట్టారు.
హ్మ్.
ఆయన ఓడిపోయిండు, రాజ్యాంగం రాసే అవకాశం పోయింది.
ఆ!
మళ్ళీ వెస్ట్ బెంగాల్ నుంచి జోగేంద్రనాథ్ మండల్ అని మరొక నేషనల్ లీడర్ అంబేద్కర్ని బెంగాల్ తీసుకుపోయి ఖుల్నా అనేటువంటి ఒక ప్రాంతం నుంచి గెలిపిస్తాడు. గెలిపిస్తే మళ్ళీ మనం చిన్నప్పుడు చదువుకున్న ఈ స్వాతంత్రోద్యమ నాయకులంతా అంబేద్కర్ గెలిచిన ప్రాంతాన్ని మళ్ళీ పాకిస్తాన్లో కలుపుతారు.
హ్మ్.
అప్పుడు అంబేద్కర్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతాడు. మళ్ళా లండన్ పోయి అక్కడ విన్స్టన్ చర్చిల్, లార్డ్ మౌంట్ బాటన్తో మాట్లాడుకొని మళ్ళీ వాళ్ళని ఇండియాకి రప్పించి ఆయనని మళ్ళీ ఇక్కడ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలోకి పూనా నుంచి మరొక ప్రాంతం నుంచి గెలిపించి లోపలికి పంపిస్తే అప్పుడు కాన్స్టిట్యూషన్ రాసే అవకాశం కలిగింది అంబేద్కర్కి.
ఓకే.
ఆల్మోస్ట్ ఇండియా మొత్తం ఆయన్ని ఆ భారత రాజ్యాంగ పరిషత్లోకి పోకుండా అడ్డుకున్నారు.
హ్మ్.
ఇంత పెద్ద స్ట్రగుల్ జరిగింది. ఇది మనకి బుక్స్లో ఎక్కడ చరిత్రలో ఉండదు.
లేదు. ఆ!
అది రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ అడుగుపెట్టి రాజ్యాంగం రాయడానికి ఒక పెద్ద యుద్ధం జరిగింది ఇండియాలో జరిగిన.